ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మీనరాశి వారు ఏప్రిల్ ముప్పై నుంచి మే నాలుగు వరకు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఎందుకు అంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందర చేతులు జోడించబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఏం చేయబోతున్నారు అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే మీకు ఈ నాలుగు రోజుల తర్వాత ఎంతో మంచి జరగబోతుంది, ఎన్నో శుభవార్తలు మీరు వినబోతున్నారు. ఆ శుభవార్తలు ఏంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో రాశిచక్రంలో ఏవైతే పన్నెండు రాశులు ఉంటాయో ఆ రాశి అన్నిటిలో కూడా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన రాశి జాతకుల్లో ఈ యొక్క మీనరాశి వారిని మనం ముఖ్యంగానే చెప్పుకోవచ్చు. అలాగే ఈ మీనరాశి వారికి ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో అంతే కోపం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీనరాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలు ఉండదు. అంటే వీరు పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వారిని మాత్రం వారు అస్సలు నమ్ముకోరు. అదే ఈ మీనరాశి వాళ్ళకు ఉన్న పెద్ద తప్పు. అందువలన ఈ మీనరాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే మీరు ఎప్పుడైతే సాధించాలని అనుకుంటున్నారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ మీనరాశి వారు అన్నీ కూడా తెలిసి తెలియక కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉంటారు. ఆ పనుల వల్ల ఎంతో ఇబ్బందులు కూడా పడుతూ ఉంటారు. అందువలన ఈ మీనరాశిలో పుట్టిన వారు ఈ సంవత్సరం ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం అయితే మీకు కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీ జాతకమే మారబోతుంది. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలు కష్టాలు ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఈ యొక్క చిరున్న చిరునవ్వుతో మీకున్న ఓర్పుతో అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ ఈ మీనరాశి వారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాలను సాధించి ముందుకు సాగుతారు. అయితే ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. మీరు వంద కేజీల మిఠాయిలను అయితే పంచి పెడతారు. అంతటి పెద్ద శుభవార్తలు మీరు ఇప్పుడు వినబోతున్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క మీనరాశి వారు ముఖ్యంగా దైవాన్ని ఆరాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం. అందుకని దైవారాధన చేయడం మాత్రం మర్చిపోమాకండి. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. అంతేకాకుండా ఈ మీనరాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన పని ఏమిటి అంటే ముందుగా మీరు రెండు పనులు చేయాలి. రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే మొదటగా మీరు దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక్కడ ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాన్ని తప్పకుండా సాధించి తీరుతారు. అలాగే దైవారాధన చేయడం కుదరకపోయినా, రోజు కుదరకపోయినా కనీసం మీకు వారంలో ఒక్కరోజైనా రెండు రోజులైనా కుదురుతుంది కదా, ఆ రోజు చేసినా కూడా సరిపోతుంది. ఏది చేసినా కూడా దీపారాధన మనస్ఫూర్తిగా చేయండి. కాబట్టి ఈ మీనరాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. అలాగే మీనరాశి వారు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే డౌట్లో ఉండిపోవడం, అలాగే మీలో మీరు సందేహపడిపోయి ఉండిపోవడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారు. ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలు పెట్టండి. అప్పుడే మీరు అనుకున్న పనులు అన్నీ కూడా సాఫీగా పూర్తయిపోతాయి. అలాగే ఈ మీనరాశి వారు మీకు సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరొకరికి చెప్పడం ద్వారా మీకు ఆ పనిలో ఆటంకాలు కలగవచ్చు. అందుకని ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోమాకండి. మీరు చేసే పని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ నుంచి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి మీరు ఏం చేయబోతున్నారనే విషయాన్ని చెప్పకుండా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ మీనరాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది. ఇక నుంచి వీరికి జరగబోయేది తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. కానీ ఈ సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరం నుండి మాత్రం మీ జాతకం అలాగే మీ యొక్క రూపురేఖలు అనేవి మారబోతున్నాయి అనే విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క మీనరాశి వారికి ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరం నుండి అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే మీరు స్వీట్లు కూడా ఆర్డర్ చేసుకోవాల్సి వస్తుంది. అంతటి శుభవార్తను వినబోతున్నారు. అది ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఇక నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. ఈ కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనులు ముందుకు వెళ్ళాలి అని మరియు విజయాన్ని సాధించాలి అనుకున్న స్థానాలకు వెళ్ళాలి అని అనుకుంటున్నారో అవన్నీ కూడా, అలాగే అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి వాటన్నిటిలో కూడా మీరైతే విజయాన్ని సాధించబోతున్నారని చెప్పుకోవాలి. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు. కాబట్టి అవన్నీ కూడా మీకు ఇప్పుడు నెరవేరబోతున్నాయి. అలాగే ఈ సమయంలో మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి.
ఈ సమయంలో మీరు ఖచ్చితంగా అనుకున్నవి అనేవి నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవడానికి వారు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ మీరు ఏమాత్రం పక్క వాళ్ళ మాటలు బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకుని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమమైన పని. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులు ఎవరికీ చెప్పకుండా మీపై మీరు నమ్మకం పెట్టుకొని అలాగే ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే విజయాలు అనేవి తప్పకుండా మీ సొంతం అవుతాయి. కాబట్టి ఈ సంవత్సరం నుండి మీ నూతన ప్రారంభాలు అనేది మొదలవబోతున్నాయి. మీ ఇంట్లో శుభకార్యాలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. అన్ని రోజులు కూడా మంచిగా జరగబోతున్నాయి. అంటే నూతనంగా ఇంకా మీరు కొన్ని వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏవైనా వ్యాపారాలు మొదలు పెట్టడం వంటివి ఎక్కువగా జరగబోతూ ఉన్నాయి. కాబట్టి వీటి వల్ల అయితే మీరు ఎనలేని ఆర్థిక అభివృద్ధి కూడా చూడబోతున్నారు అని చెప్పుకోవచ్చు. అంతకు మించి మీకు ఎక్కువ శుభవార్తలే రాబోతున్నాయి. కాబట్టి ఈ మీనరాశి వారు ఈ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్తలు అనే వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంటుంది. మొదటిగా మీరైతే ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. అలా చేయించుకోవడం ద్వారా మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. మీరు చేసే పనుల్లో ఆటంకాలు లేకుండా అంతా మంచిగా జరుగుతుంది. ఎటువంటి పీడలు ఉన్నా అవన్నీ కూడా మీ నుంచి దూరమైపోతాయి. మీరు అనుకున్న వాటిలో విజయం అనేది సాధించి తీరుతారు. అలాగే శివునికి అభిషేకం చేయించడం, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణం చేయడం కూడా చాలా మంచిది. మీకున్న శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ యొక్క మీనరాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ప్రత్యేకంగా చేతులు జోడిస్తారు. ఇక మీకు తిరుగనేది ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఎగతాళి చేశారో, ఇప్పుడు స్వయంగా వాళ్ళే మీ దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు. కానీ ఇక్కడే మీరు చాలా జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయట పెట్టేయాలన్నమాట. అంతటి జాగ్రత్త మీరు తీసుకోవాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళని అస్సలు రానివ్వకూడదు. అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుసుకుందాం.
అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో ఈ సంవత్సరంలో జరగబోయే అద్భుతాలు ఏమిటి, గుడ్ న్యూస్ మీకు ఏ రంగంలో బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సరం నుండి మీకు మంచి ఏంటి, చెడు ఏంటి, దీని నుండి మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది మీకు బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. అలా ఉన్నప్పుడే మీరు మంచిగా రాణిస్తారు. అలాగే ఇక్కడ నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటకు తీసుకున్న వారు అవుతారు. అలాగే ఈ మీనరాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే హేళన చేశారో మీతో అసలు అయ్యే పని కాదు, ఇక మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది అని ఎవరైతే అన్నారో, అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట మీరు దేనికి పనికిరారు అని ఇప్పటి వరకు మీ గురించి చెడుగా చెప్పిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ ముందులా చేతులు కట్టుకుంటారు. అలాగే వాళ్ళు చేయబోయే తప్పుల గురించి కూడా వాళ్ళు తెలుసుకుంటారు. అలాగే మీరు గ్రేట్ అని చెప్పేసి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడి నుంచి వాళ్ళకి చెప్తారు. అలాగే మీరు వారు నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. ఇక్కడి నుంచి కూడా మీకు మంచి జరగబోతుంది. శని ప్రభావం అనేది కొన్ని నెలలు మాత్రమే ఉంటుంది. ఆ సంవత్సరం మొత్తం కూడా శని ప్రభావం అనేది ఉండదు. ఎప్పుడైతే శని ప్రభావం అనేది మన నుంచి తగ్గిపోతుందో అప్పుడు మనకి అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు అనమాట. అలా ఈ శని ప్రభావం గురించి ప్రతి ఒక్కరూ కూడా భయపడిపోతూ ఉంటారు. కానీ శని గ్రహాలు మన చుట్టూ ఎప్పుడైతే కొన్ని నెలలు మాత్రమే ఉంటాయి. అలాగని సంవత్సరం మొత్తం ఉంటే మాత్రం జీవితాంతం ఒకరు కూడా బతకలేరనమాట. అందుకని శని ప్రభావాలు అప్పుడప్పుడు మనల్ని కొంచెం కష్టపెడుతూ ఉంటాయి అని వాళ్ళని తిట్టేసకూడదు. కానీ ఆ శని ప్రభావం పోవాలి అంటే దానికి తగ్గట్టుగా జాగ్రత్తలనే తీసుకోవాలి. ఇక నుంచి కూడా ఈ మీనరాశి వారి యొక్క జాతకం అనేది మారబోతుంది. రాబోయే డెబ్బై రెండు గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళగా ఎదురు చూస్తున్న, అలాగే మీరు ఎంతో కష్టపడిన దానికి ఫలితం రాకుండా ఉంది. ఇప్పుడైతే దానికి తప్పకుండా ఫలితం అనేది రాబోతుంది. ఇక్కడి నుంచి మీరు ప్రతి ఒక్కరి నోరు మూయించేస్తారు. అయితే ఈ మీనరాశి వారు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు పొందుకుంటారు. కాకపోతే మీకున్న బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టండి. ఎందుకంటే ఇక్కడ నుంచి లేజినెస్తో ఏ పని అనేది అవ్వదు. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులు చకచకా చేసేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతట అవే జరిగిపోతాయి అని మాత్రం ఎప్పుడూ కూడా మీరు అనుకోవద్దు. ఎందుకంటే గ్రహాలు ఎప్పుడు మన అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మన పని చేయాలి. మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా మీకు చేస్తారు. కాబట్టి మీలో ఉండేటువంటి లేజినెస్ విడిచిపెట్టి చక్కగా మీ పనులు మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి మీకు మంచి జరిగి విజయాలు అనేవి సాధిస్తారు. అలాగా మీ లేజినెస్ అనేది ముఖ్యంగా మీరు విడిచిపెట్టాలి. అలాగే ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నారు. వారు బంధువులు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట కావచ్చు. ఆ ఇద్దరు మీరు బాగా నమ్మిన వాళ్ళు మీ లైఫ్లో ఇంతకు ముందే ఉన్నారు. మీరు బాగా గమనించుకోండి. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో గమనించుకోండి. ఈరోజు మీకు మంచిగా ఉందని, మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. కానీ మీరు మాత్రం ఏ మాత్రం కూడా వాళ్ళ మీద కనికరం, జాలి అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరదీశారు అంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండడం, డబ్బులు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా వాళ్ళ పాత్రలో భాగాలు మాత్రమే. అలాగే ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరమే. కాబట్టి అటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో మీరే గమనించుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే ఉన్నట్టు మీకు అనిపిస్తుంది. కానీ మీ వెనకాల గోతులు అనేవి తీస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో మీరే గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు. కానీ వాళ్ళను మాత్రం మీ దగ్గరికి చేరనివ్వకండి. మీ దగ్గరికి సహాయం అయితే చేయండి, కానీ మీ దగ్గర మాత్రం ఉంచుకోవద్దు. ఎందుకు అంటే వాళ్ళు చేయలేదు కదా అని మనము చేయలేదు అంటే వాళ్ళకి మనకి తేడా అనేది ఉండదు. కాబట్టి మీరు గమనించుకొని వాళ్ళు ఎవరో తెలుసుకొని వాళ్ళకి సహాయం చేయండి, కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గర ఉంచుకోవద్దు. కాబట్టి ఈ మీనరాశి వారు మేము చెప్పినట్లుగా జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి. మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరే చేసుకోండి. పక్కన వాళ్ళ మీద ఆధారపడకండి. ఈ విధంగా మీరు నడుచుకుంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. తద్వారా మీకున్న ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు లైఫ్లో బాగా సెటిల్ అవుతారు. అలాగే మీకు వీలైనంతే పేదవాళ్ళకి దాన ధర్మాలు చేయండి. తద్వారా మీకు మరింత పుణ్య ఫలితాన్ని అనేది పొందుతారనమాట.
తెలుసుకున్నారు కదండి ఈ మీనరాశి వారికి ఈ నాలుగు రోజులు జరగబోయేది ఏంటి, రాబోయే ఈ సంవత్సరంలో వారికి శుభమేంటి, అశుభమేంటి, ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అనేది మీరు గమనించుకోండి. మీకు ఈ సంవత్సరం అంతా కూడా బాగానే ఉందని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.